సీనియర్ ఎన్టీఆర్ మనవడిగా, హరికృష్ణ తనయుడిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన జూనియర్ ఎన్టీఆర్ తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. ప్రస్తుతం ఇండస్ట్రీలో ఉన్న స్టార్ హీరోలలో ఒకరిగా ఉన్న ఎన్టీఆర్ త్వరలోనే త్రిబుల్ ఆర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. రామ్ చరణ్ హీరోగా నటించిన ఈ మల్టీ స్టారర్ భారీ బడ్జెట్ సినిమాకి ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వం వహించారు. థియేటర్లలో భారీ అంచనాల మధ్య ఈ సినిమా మార్చి ఇరవై ఐదున విడుదల కాబోతోంది. ఈ సినిమాలో ఎన్టీఆర్ కొమరం భీం పాత్రలో కనిపించబోతున్నారు. అయితే తాజాగా ప్రముఖ డైరెక్టర్ గీతాకృష్ణ ఎన్టీఆర్ గురించి కొన్ని షాకింగ్ కామెంట్స్ చేశారు. ఒక యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూ junior N T R senior N T R blood నుంచి వచ్చినా సరే యాక్టింగ్ విషయంలో ఆయనను అనుసరించలేదని, అలాగే ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ చిరంజీవి ఎవరో తనకు తెలియదని ఎన్టీఆర్ అన్నాడని, ఆ సమయంలో నాగార్జున కొంచెం తగ్గుబాబు అంటూ తారక్ ను కరెక్ట్ చేశారని చెప్పుకొచ్చారు. అయితే ఎన్టీఆర్ చిరంజీవి గురించి అలా అన్నట్టుగా ఇప్పటికీ తగిన ఆధారాలు లేవు. కానీ మరోవైపు అభిమానులు మాత్రం తారక్ అలా అనే ఛాన్సే లేదని, పెద్దలను గౌరవించే విషయంలో తారక్ ముందుంటాడని చెప్పుకొస్తున్నారు.